వందనాలండి. ఈరోజు October మూడున పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక చూద్దాం. తిమోతిని పౌలు చాలా చక్కగా ట్రైన్ చేశాడు. తన ఆత్మీయ పుత్రుడిగా స్వీకరించి ఒక పాస్టర్కు ఉండాల్సిన లక్షణాలన్నీ అతని ద్వారా ప్రపంచానికంతా కూడా తెలిపాడు పౌలు. ఈ మొదటి ఈ రెండు తిమోతి మొదటి పత్రిక, రెండవ పత్రిక, తీతు, ఈ మూడు కూడా కాపరి పత్రికలు అంటారు. వీటిని ప్రతి ఒక్కరు కూడా ఆచరించాల్సిన అవసరం ఉంది. కేవలం పాస్టర్లే కాకుండా విశ్వాసులందరూ కూడా ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటి తిమోతి మూడు పదైదులో ఏమంటున్నాడంటే, జీవం గల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తించవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. వయసు మళ్ళిన అనుభవజ్ఞుడైన పౌలు ఎఫెసు సంఘంలోని అనేక బాధ్యతల భారం మోస్తున్న యవ్వనస్తుడైన దైవజనుడైన తిమోతికి ఈ పత్రిక రాశాడు. ఈ భారము సవాలుకరంగా ఉంది. తప్పు సిద్ధాంతాలను తుడిచివేయాలి, బహిరంగ ప్రదేశాలలో జరిగే ఆరాధనలో సరైన జాగ్రత్తలు తీసుకోవాలి, నాయకత్వాన్ని బల బలపరచాలి, నడవడి గురించే కాక కాపరి ప్రవర్తన ఏ విధంగా ఉండాలో కూడా పౌలు నేర్పుతున్నాడు. తిమోతికి తన యవ్వనం సువార్తకు ఆటంకం కాకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. తన ఆత్మీయ కుమారునిగా ప్రేమతో పౌలు ఒక హెచ్చరికిస్తున్నాడు. మొదటి తిమోతి నాలుగు పన్నెండులో, నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరించకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని చెప్పాడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నీ కూడా మనకు కూడా వర్తిస్తాయి. ప్రతి విశ్వాసికి కూడా ఈ అవసరం. మనము అన్యుల మధ్య జీవిస్తున్నాం కాబట్టి అందరికీ మాదిరిగా ఉండాలి అంటే తప్పనిసరిగా మన మాట, ప్రవర్తన, ప్రేమ, విశ్వాసము, పవిత్రత అన్నిట్లో కూడా అందరికీ మాదిరిగా ఉండాలని ప్రభునామమున మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను. అబద్ధ బోధలు, దురాశతో కూడిన ఉద్దేశాలు, నీతి నీతి వెంటనే వస్తుందనుకొనుట, ఇవన్నీ మానేసి భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, దయ దైవజనులకు కావలసినది సంపాదించుకోవాలి. ప్రస్తుత కాల కాపర్లకు అవసరమైన ఆదేశాలు ఈ పత్రికలో ఉన్నాయి. పౌలు బర్నబా చేసిన మొదటి సువార్త ప్రయాణంలో ఒక యూదురాలు లోయి, ఆమె కుమార్తె అయిన యూనికే క్రీస్తు మార్గంలోకి వచ్చారు. యూనికే ఒక అన్యుని వివాహం చేసుకుని తిమోతిని కన్నది. భర్త అన్యుడైనా కూడా తల్లి సాయంతో కుమారుణ్ణి ప్రభు మార్గంలో పెంచింది. పౌలు తన రెండవ యాత్రలో పరిశుద్ధాత్మని ప్రేరేపణతో తిమోతిని తన గుంపులో చేర్చుకున్నాడు. పౌలు తిమోతిని తన ఆత్మీయ కుమారునిగా భావించి సంఘ నాయకునిగా శిక్షణిచ్చి ఈ పత్రికను అతనికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘ నాయకులకు అందరికీ బోధనా గ్రంథంగా ఇచ్చాడు. ఇక్కడ తిమోతిని ఎఫెసు పట్టణంలో ఒక సంఘం స్థాపించి దానికి లీడర్గా ఉంచాడు. అక్కడ బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏ విధంగా నడుచుకోవాలో అది కూడా నేర్పుతూ ఉన్నాడు. సంఘంలో బాగా శిక్షణ పొంది సమర్పణతో, పరిశుద్ధతతో దేవుడు దేవుని గొప్ప పరిచర్య చేయాలని ఈ శిక్షణ పత్రిక నుండి స్పష్టంగా తెలియపరచబడింది. అనుదిన ప్రార్థనలు, నిరంతర వాక్య ధ్యానం ద్వారా దేవునితో దగ్గర సంబంధం కలిగి కలిగి ఉండాలని సేవకులకు సూచిస్తూ ఉన్నాడు. సంఘ కాపరి మొదటిగా తన్ను తాను వాక్యంలో స్థిరపరచుకొని విశ్వాసము, సరైన సిద్ధాంతంపై తన జీవితం కట్టుకొని జీవితంలో అన్వయించుకున్న తర్వాతనే తన సంఘ సభ్యులకు విశ్వాసం గురించి నేర్పించాలి. ఈ పత్రికలో పౌలు చెప్పిన విషయాలన్నీ కేవలం సంఘ కాపర్లకే కాకుండా విశ్వాసులందరికీ వర్తిస్తాయి కాబట్టి జాగ్రత్తగా మనం అందరం కూడా అనుసరించాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పౌలు ద్వారా ఈ సంగతులన్నీ మాకు బోధించినందుకు స్తోత్రం ప్రభువా. మా జీవితాల్లో ఇవి అనుసరించి దాని ప్రకారం నడుచుకునేందుకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.